Hi hello friends, welcome to Venkatesh Explore. మన ఛానల్లో వీడియోస్ వచ్చి చాలా రోజులైందండి. ఎందుకంటే సమ్మర్లో కొంచెం హెల్త్ బాగోక నేను ఎటువంటి వీడియోస్ చేయలేకపోయాను. అయితే ఈరోజు మనకి MAREDUMILLI మండలంలో ఉన్నటువంటి ఈ వేటుకూరు గ్రామంలో మంచి సెలబ్రేషన్ ఒకటి జరుగుతుందండి, గంగాలమ్మ జాతర. అది కూడా ఈ ఊర్లో కోలాటాలు కానీ ఇవి కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా చేస్తారు. పీపుల్ ఒక ఊరు నుంచనే కాదు, చుట్టుపక్కల ఉన్న దగ్గర దగ్గర ఒక ఇరవై గ్రామాల నుంచి ఈ ప్లేస్కి అయితే వస్తారు. మనం దీన్ని ఒక వీడియో రూపంలో చూపిద్దాం అనుకున్నా, జస్ట్ ఒకటే జరుగుతుంటుంది, అది నైట్ అంతా జరుగుతుంది మార్నింగ్ దాకా. ఇక్కడ మళ్ళీ అమ్మవారికి గంగాలమ్మ తల్లికి కూడా చాలా బాగా చేస్తారు. ఒకటి రెండు అని కాదు, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఆచారాలు వ్యవహారాలు అన్నీ కూడా చూస్తే కన్నుల పండుగగా ఉంటుంది మనకి.
గిరిజన గ్రామాల్లో గంగాలమ్మ జాతర అనేది ఆఖరి పండగగా చెప్పుకోవచ్చు.
కొరకొత్త సామకొత్త, పప్పు పండగ పిండి పండగ, ఇలాగా ప్రకృతిలో లభించే ఏవైతే పప్పు దినుసులు లాంటివి ఉన్నాయో వాటికి పండగ చేసిన తర్వాతే వాటిని తినడం జరుగుతుంది. ఇవి వీరి యొక్క ఆచార వ్యవహారాల్లో అతి ముఖ్యమైనటువంటి పండుగలు.
గిరిజన సాంప్రదాయాలు, పండుగలు వారి యొక్క పెద్దల మీద, దేవతల మీద వారికి ఉన్న నమ్మకాన్ని తెలియజేస్తాయి. కొన్ని గ్రామాల్లో నేటికి పప్పు పండుగ లాంటివి చేయకుండా కనీసం చిక్కుడుగాయలు, కూరగాయలు లాంటివి కూడా ముట్టుకోరు. ఆ పండగ అయిన తర్వాతే అవి తినడం మొదలు పెడతారు. వీరు ఎక్కువగా ప్రకృతిని, వారి యొక్క పూర్వీకులను, గ్రామ దేవతలను బాగా పూజిస్తారు. ఈ పండుగలో ఒక ప్రత్యేకత ఉందండి. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఉపవాస దీక్షలో ఉండి ఈవినింగ్ అమ్మవారికి నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత అప్పుడు దీక్ష విరమిస్తారు. ఆ తర్వాత రేలా కానీ, దింసా కానీ, మెట్ట తొక్కడం కానీ, డప్పు కానీ ఇలాంటి సెలబ్రేషన్స్ అన్ని చేయడం జరుగుతుంది. ఈ పాటలు వినడానికి చాలా సరదాగా ఉంటాయండి. మనం శ్రద్ధ పెట్టి వినాలి కానీ ఇందులో మంచి మంచి ఫన్నీ విషయాలు కూడా ఉంటాయండి. వరుసైన వారి కోసం వారి మరదలు కానీ, వరుసైన వారు కానీ ఈ పాటలు ఎక్కువగా పాడతారనమాట. ఇక్కడున్న ఈ అబ్బాయిలు చూడండి, వాళ్ళ సంతోషానికి అవధులు లేదు. ఎందుకంటారా, ఇక్కడున్న గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే అమ్మాయిలు, వాళ్ళ బంధువులు వాళ్ళందరితో కలిసి చాలా సంతోషంగా ఉంటారు ఇక్కడ. ఈ పండుగకి వచ్చే బంధుమిత్రులకి రకరకాలైనటువంటి విందు భోజనాలు దొరుకుతాయండి. మర్యాదలకైతే అసలు లోటే ఉండదు. గిరిజనులు ఈ పండుగలో ఉండేటటువంటి వంటకాలు చాలా బాగుంటాయి. అందులో ముఖ్యమైనవి రాగితొప్పు అంబలి, జొన్న బువ్వ, నాటుకోడి కూర. ఇవి కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల చాలా రుచికరంగా ఉంటాయి.
గ్రామం నడిబొడ్డునే అమ్మవారి ఆలయం ఉంటుంది, గంగాలమ్మ తల్లి గుడి. ఈ గుడి ముందరే ఈ పండగ అనేది జరుగుతుంది. ఈ కోలాటం కూడా ఇక్కడే. ఫైనల్గా ఈ ఫెస్టివల్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఈ ఫెస్టివల్ని రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, సైనింగ్ ఆఫ్ మీ వెంకటేష్. Bye bye.